షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెడ్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనం. ఎందుకనగా మీరు ఇచ్ఛయించుటకును కార్యసిద్ధి కలుగు చేసుకొనుటకును తన దయా సంకల్పము నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలుగు చేయువాడు దేవుడే. ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఇక్కడ అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘంతో మాట్లాడుతూ చాలా విషయాలు ఇక్కడ మాట్లాడుతున్నాడు. కోరికలున్నాయి, కార్యాలు జరగాల్సి ఉంది, కానీ అసలు ఆ కార్యసిద్ధి కలుగ చేసింది దేవుడే అని మాట్లాడుతున్నాడు. క్రొత్త సంవత్సరం రాబోతుంది, ఈ ఒక్కరోజు దాటితే చాలు, మంచిదే. నూతన సంవత్సరంలో నిర్ణయాలు చేసుకోకుండా ఎవరు ఉండరేమో. అలా ఉండాలి, ఇలా ఉండాలి, అస్సలు అది చేయకూడదు, ఖచ్చితంగా ఇలా నిలబడాలి, ఇలా ఉంటాయి. నిర్ణయాలు చేసుకోకుండా ఎవరు ఉండరేమో. అయితే చాలా వరకు ఆ నిర్ణయాలు నిలబెట్టుకోలేకపోయామనే బాధ కూడా ఉంటుందండి. కొన్నాళ్ళ తర్వాత ఇక నిర్ణయాలు చేసుకోవడం ఆపేస్తారు. కానీ అది మంచిది కాదు. అలా చేయటం క్రైస్తవులుగా మనకి ఏమాత్రం మంచిది కాదు. ఎందుకంటే అలా చేయటం వలన మన ఆత్మీయ ఎదుగుదల ఆగిపోతుంది. ఎస్, ప్లాన్ వేసుకోవాలి, దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవాలి. నిజంగా అయితే చదువుకున్న వాక్య భాగంలో మనలో ఒక కోరిక కలగచేసి దాని ప్రకారం నడుస్తూ దేవుని సంతోషపెట్టుట అనేది దేవుని చిత్తం. కోరిక కలగచేసేది ఆయనే, దాని ప్రకారం నడిపించేది ఆయనే, తద్వారా మహిం పొందేది కూడా ప్రభువే. అందుకే దేవుని పిల్లల నిర్ణయాలు తమ సొంతం కాదు అని తెలుసుకోవాలి. దేవుడే మనలో కలిగిస్తాడు. తండ్రి అయిన దేవుడి నడిపింపు వారి వెనక ఉంది, అది తెలుసుకోవాలి. ఇప్పుడు నేను దేవుని సన్నిధిలో ఒక తీర్మానం చేసి ఆ ప్రకారం నడుస్తున్నాను అనుకుంటే నా వెనక ప్రభు ఉన్నాడని దాని అర్థం. నేను మంచి నిర్ణయాలు తీసుకున్నాను అనుకోండి, నాకు మంచి ఆత్మీయ ఎదుగుదలకు ఉపయోగపడుతూ ఉంటుంది అది. అలాగే మనం గురి యొద్దకు పరిగెత్తడంలో శ్రద్ధ తీసుకుంటాం కదా, కాబట్టి మంచి నిర్ణయాలు తీసుకోవాలి. డెసిషన్సే రాంగ్ డెసిషన్స్ కాకూడదండి, గుర్తుపెట్టుకోండి. అవి చాలా చక్కని నిర్ణయాలుగా ఉండాలి అవి. అవును, మన నిర్ణయాలపై మనం నిలబడలేకపోతున్నామనే విషయం మన కలవరపెడుతుంది కదా.
ఎందుకు ఇలాంటి డెసిషన్ తీసుకున్నాను, రాంగ్ డెసిషన్ తీసుకున్నానే ఆ కలవరం వచ్చేస్తుంది. దేవుని ప్రజలు తమకు కలిగే అపజయాలను ప్రధానంగా తీసుకోకూడదండి, గుర్తుపెట్టుకోండి. ఫెయిల్యూర్ని పెద్ద హైలైట్ చేసి చూడకూడదు. రేపే న్యూ ఇయర్ అనుకుంటున్నాం, రేపే అనుకుంటాం ఏమిటి, రేపే కదా. What about your decisions? మన మనం వేసే ప్రతి అడుగు కూడా అది దేవుని ద్వారా పడాలి. మన నిర్ణయాలు మనకు సరిపోయేటట్లు ఉండాలండి. మీకు అర్థమయ్యేటట్టు చెప్పమంటారా? ఇంతకుముందు మనం అస్సలు ప్రార్థనకు చోటే ఇవ్వలేదనుకోండి. ఇప్పుడు ఒకసారిగా ప్రభా నేను రోజుకు రెండు గంటల ప్రార్థనలు గడుపుతా అని నిర్ణయం తీసుకుంటాం మంచిదంటారా? అసలు ప్రార్థనకే చోటు ఇవ్వనప్పుడు ఇక నుంచి రోజుకు రెండు గంటలు ప్రార్థన చేసేస్తా. దానికి బదులు ఎలా చేయాలో తెలుసా అండి? రోజుకి పది నిమిషాలు, పదిహేను నిమిషాలతో ప్రారంభించి గ్రాడ్యువల్గా పెంచాలి. క్రమంగా ఎక్కువ సమయం వెచ్చించవచ్చు. అంతేకాదు, ఎక్కువ నిర్ణయాలు ఒకేసారి తీసుకోకూడదు. క్రైస్తవ జీవితం క్రమమైన నడకండి, ఎగరటం కాదు, గెంతులేయడం కాదండోయ్. క్రిస్టియన్ లైఫ్ అంటే ఒక చక్కని పంక్చువాలిటీ ఉంది, డిసిప్లిన్ ఉంది. మనం దేవుని యందు వేచి ఉంటే మాత్రం పక్షిరాజుల వలె ఎగరవచ్చు. ఆ వాక్యం కూడా ఉంది. మరి వేచి ఉండాలి కదా. కానీ పక్షిరాజు కూడా సిద్ధపాటులో సమయం గడుపుతుంది. క్రైస్తవ జీవితంలో దేవునితో గడిపే సమయం, దేవుని నుండి బలం పొందుకోవడం, ఈ రెండు కూడా బ్యాలెన్స్గా ఉండాలండి. దేవునితో సమయం గడపడం, అంతేకాదు దేవుని నుండి బలం పొందుకోవటం, ఈ రెండు బ్యాలెన్స్గా ఉండాలి. మనసులో కోరికలు నెరవేర్చమని దేవుని అడుగుదాం, తప్పేముంది? నిర్ణయాలపై స్థిరంగా ఉండాలి ప్రభువా, దానికి కావలసిన బలం ఇవ్వయ్యా అని దేవుని అడగొచ్చు. మన నిర్ణయాలు మనకు సంతోషాన్ని ఇవ్వాలి, దేవునికి మహిమ తీసుకురావాలి. అటువంటి నిర్ణయాలతో నూతన సంవత్సరంలో అడుగు పెడుదుముగా.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
Praise the lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.